Welcome to NTIMES, this is Nizam. పొద్దున లేస్తే చంద్రబాబు నాయుడిని, తెలుగుదేశం పార్టీని మైనారిటీలకు బూచిగా చూపించే ఈ జగన్మోహన్ రెడ్డి అండ్ కో ఇక్కడ చెబుతున్న మాటలు కనుక ఒకసారి ముఖ్యంగా మైనారిటీలు కనుక వింటే ముక్కున వేలేసుకుంటారు. ఎందుకంటే ప్రతిరోజు కూడా వీళ్ళు ఏదైతే ప్రచారం చేస్తుంటారో ఆ ప్రచారంలో వీళ్ళ మేనిఫెస్టోలో ఏవైతే అంశాలు ఉంటాయో ఆ మేనిఫెస్టోలో అంశాల్లో వీళ్ళు మరొక అంశం కూడా ఖచ్చితంగా జోడించుకొని చెప్పేది ఏంటంటే, తెలుగుదేశం పార్టీ వెళ్ళి ఎన్డీఏతో జత కట్టినందున వీళ్ళేంటంటే మైనారిటీలు తెలుగుదేశం పార్టీతో లేరు అన్న మాటను వీళ్ళు ప్రతిసారి కూడా రిపీట్ చేస్తూ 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 ఎలక్షన్లకు రోజులు గడిపేస్తున్నారే కానీ వీళ్ళు ఇన్ని రోజులు కూడా వీళ్ళ తెరచాటు ఏదైతే ఒప్పందం ఉందో బయట పెట్టలా. కానీ ఏం లాభం, ప్రస్తుతం బయట పెట్టేశారు. మన స్వయాన జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రియ శిష్యుడు మంత్రి అంబటి రాంబాబు ఏవైతే ఈ మాటలు చెప్పారో ఒకసారి మైనారిటీలు కనుక వింటే వీళ్ళ తెరచాటు ఒప్పందం ఒకవేళ ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగులో జరిగే ఎన్నికల్లో ఇరవై ఐదు సీట్లు కనుక వైసీపీకి ఇస్తే ఈ ysrcp ఏవైతే ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలు ఉన్నాయో తీసుకొని హారతి పళ్ళెంలో తీసుకొని వెళ్ళి అక్కడ మోదీకి ఇచ్చే పరిస్థితి. ఇది ఇప్పుడు ఏదో కొత్తగా జరిగేది కాదు. సరే, కానీ మనం ఈ కన్వర్జేషన్, ఈ వాయిస్ విందాము. వాయిస్ విన్నాక మన కన్వర్జేషన్ మనం స్టార్ట్ చేద్దాం.
ఇరవై ఐదు సీట్లు ఎంపీ సీట్లు వస్తే ఇరవై ఐదు సీట్లు కూడా bjp.
bjp
నేను మరొక్కసారి చాలా స్పష్టంగా చెప్తున్నా, మేము కాంగ్రెస్ పార్టీ నుంచి విడిపోయి కాంగ్రెస్ పార్టీ మీద ఫైట్ చేసి బయటకు వచ్చినటువంటి వ్యక్తులం వ్యక్తులం వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. మేము కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడూ కూడా వ్యతిరేకంగానే పనిచేస్తాము. ఈ రా ఈ దేశంలో రెండే రెండు కూటములు ఉన్నాయి, ఒకటి కాంగ్రెస్, రెండు bjp. కాబట్టి అంశాల వారీగా bjp కి మద్దతు ఇచ్చేటటువంటి సందర్భాల్లో మేము ఇస్తామని తెరచాటును చెప్పలేదు, బహిరంగంగానే చెప్పాము, ఇప్పుడు బహిరంగంగానే చెప్తాము. రాష్ట్ర ప్రయోజనం ఇరవై ఐదు సీట్లు ఎంపీ సీట్లు వస్తే ఇరవై ఐదు సీట్లు కూడా
ఇరవై ఐదు ఏ పార్టీకి వచ్చినా కూడా bjp.
రైట్, మన అంబటి రాంబాబు గారు చెప్పేది ఏంటంటే క్లియర్గా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి స్వయాన జగన్మోహన్ రెడ్డి యొక్క దూత అంబటి రాంబాబు చెప్పేది ఏంటంటే, ఒకవేళ ఇరవై ఐదు సీట్లు కనుక వస్తే వీళ్ళు ఇప్పటి వరకు ఏదైతే అంశాల వారీగా మద్దతు ఇచ్చుకుంటూ వచ్చారంట, ఇప్పుడు కనుక ఇరవై ఐదు సీట్లు కనుక వస్తే తీసుకెళ్లి హారతి పళ్ళెంలో, అది కూడా బంగారు హారతి పళ్ళెంలో తీసుకుని వెళ్ళి మోదీ మోదీ దగ్గర అంటే ఎన్డీఏ కూటమిలో వీళ్ళు ఇచ్చే పరిస్థితి. మరొక విషయం అంబటి గారు స్పష్టంగా చెప్పారు, లేదంటే మైనారిటీలు అర్థం చేసుకోలేకపోయే వాళ్ళేమో, అంటే మరీ అంత అమాయకులు అని చెప్పి నేను అనుకోను ప్రజలు. నేను ఒక మైనారిటీగా, ఒక మైనారిటీ వ్యక్తిగా నేను నాకు ఆలోచించే ఆ శక్తి ఉంది కాబట్టి నేను చెప్తున్నాను. ప్లస్ ఇంకొంచెం సులువు చేశారు మన అంబటి రాంబాబు. ఏంటంటే రా దేశంలో ఉండేది రెండే కూటములంట, ఒకటి కాంగ్రెస్ మరియు మరొకటి bjp. వీళ్ళు కాంగ్రెస్ను వ్యతిరేకించి బయటకు వచ్చారు కాబట్టి కాంగ్రెస్తో ఎట్టి పరిస్థితుల్లో జత కట్టే పరిస్థితి లేదంట. మరి లేనప్పుడు మీ ప్రయాణం ఎటు? మీరు ఇన్ని రోజులు తెరచాటు ఒప్పందాలు, తెరచాటు ఏవైతే విషయాలు ఏవైతే నడుపుతూ వచ్చారో ఇప్పుడు క్లియర్గా మీరు బహిర్గతం చేసేసారు, బహిరంగంగా మీరు స్టేట్మెంట్ ఇచ్చారు. మీరు అమాయకంగా చెప్పారని చెప్పి మేము ఎందుకు అనుకుంటాం? ఒక మంత్రి ఒక మంత్రి తెలియకుండా ఇలాంటి స్టేట్మెంట్స్ ఇస్తారా? కాబట్టి ఇక్కడ క్లియర్గా ycp స్టాండ్ అర్థమైంది. మైనారిటీలు ముఖ్యంగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ ఎండి ఆ కేంద్రంలో ఏ ప్రభుత్వం ఉందో ఉన్నా సరే ఇక్కడి ప్రభుత్వం, ఇక్కడి ఎంపీలు అక్కడ వాళ్లకు సపోర్ట్ చేస్తే కానీ వాళ్ళు నిధులు రిలీజ్ చేయని పరిస్థితి. ఇంకొక విషయం ఇక్కడ చూసుకుంటే కనుక రాష్ట్ర ప్రయోజనాల కోసం ఇది మొదటిసారి కాదు, రెండు వేల పద్నాలుగులో కూడా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు వెళ్ళి ఆ bjp తో పొత్తు పెట్టుకున్నారు. bjp తో పొత్తు పెట్టుకున్నా కూడా ఆంధ్రప్రదేశ్లో మైనారిటీలకు ఎక్కడా కూడా అన్యాయం జరగలేదు. మైనారిటీలపై ఎక్కడా కూడా ఇటువంటి అఘాయిత్యాలు, అత్యాచారాలు, మైనర్ బాలికలకై మైనర్ బాలికలపై ముఖ్యంగా అత్యాచారాలు జరగలేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అప్పుడు మైనారిటీలకు ఏదైతే పొత్తులో ఉన్నా సరే ఈ దుల్హన్ పథకాన్ని ఎప్పుడు ఆపలేదు, యాభై వేలు కరెక్ట్గా ఇచ్చేవాళ్ళు. అది కాక మౌజన్లకు, ఇమాంలకు గౌరవ వేతనం పెట్టింది ఆ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది సమయంలోనే. ఖబర్స్థాన్లకు, మస్జిద్లకు ఆ మరమ్మతుల కొరకు డబ్బులు రిలీజ్ చేసింది కూడా ఆ సమయంలోనే. కాబట్టి ఆ ఈ దుల్హన్ పథకం చూస్తే జగన్మోహన్ రెడ్డి లక్షిస్తానన్నారు, ఇచ్చిన దాఖలాలు లేవు. మైనారిటీలు ముఖ్యంగా అర్థం చేసుకోవాలి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ పైన కాంగ్రెస్తో కాంగ్రెస్కు సపోర్ట్ చేయలేదండి, చేయరు కూడా అంట వాళ్ళు. పైన నరేంద్ర మోదీకి ఈ ఐదు సంవత్సరాల్లో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏవైతే సిఏఏ బిల్లు ఉండిందో అక్కడ తెలుగుదేశం పార్టీ అధికారంలో లేదు. తెలుగుదేశం పార్టీ ఉన్న ఒక ఎంపీ, ఇద్దరు ఎంపీలు అక్కడ ప్రతిఘటించారు. ysrcp మాత్రం ఇరవై రెండు మంది ఎంపీలను అక్కడికి తీసుకు అక్కడ వెళ్ళి ఈ ఇరవై రెండు మంది ఎంపీలు ముఖ్యంగా అక్కడ సిఏఏ బిల్లుకు వీళ్ళు ఆమోదం తెలిపి ఆంధ్రప్రదేశ్కి వచ్చారు. మరి ఇటువంటి పక్షంలో మైనారిటీలు ఏ వైపు ఉంటారన్నది మైనారిటీలు ఆలోచించుకోవాలి, ఆలోచిస్తారు కూడా, ఆలోచించి ఓటు వేస్తారు కూడా. ముఖ్య నేను చెప్పేది ఏంటంటే అంబటి రాంబాబు గారు ఏదైతే బహిరంగంగా ఈ స్టేట్మెంట్ ఇచ్చారో దీన్ని బట్టి మైనారిటీలకు క్లియర్గా ఒక సందేశం వెళ్ళింది ఏంటంటే ఒకవేళ ysrcp కి ఇరవై ఐదు ఇరవై ఐదు సీట్లు కనుక గెలిస్తే తీసుకువెళ్ళి నరేంద్ర మోదీకే ఇస్తారు. బహిరంగంగా ఏదైతే పొత్తు పెట్టుకున్నారో ఈ బహిరంగంగా పెట్టుకున్న పొత్తుపై వీళ్ళు మాట్లాడే మాటలు డైలీ ఏవైతే విమర్శలు చేస్తున్నారో ఆ విమర్శలు ముందు వాళ్ళు విమర్శ చేసుకొని ఆ తర్వాత టీడీపీకి విమర్శ చేస్తే బాగుంటుందని చెప్పి కోరుకుంటూ, రెండోది మైనారిటీలు ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూటమిలో ఉన్నా సరే చంద్రబాబు నాయుడు చేసిన మైనారిటీలకు చేసిన సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి పనులపై ఇక్కడ ముఖ్యంగా ఆలోచించాల్సిన విషయం ఉంది. కాబట్టి రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో మైనారిటీలు ఖచ్చితంగా కూడా ఒక మంచి నిర్ణయం తీసుకుంటారని చెప్పి ఆశిస్తూ thank you for watching. This is Nizam.